ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. ఉత్సాహంగా ప్రారంభమైన శారడా జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ వివరాలు చూసుకుంటే, కొత్తవలస హై స్కూల్ గ్రౌండ్లో శారడా పరిశ్రమ యాజమాన్యం ఆధ్వర్యంలో జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ పోటీలు శనివారం ఉత్సాహంగా ప్రారంభమయ్యాయి. పరిశ్రమ సీనియర్ మేనేజర్ ప్రభాత్ మోహన్, డీజీఎం సన్యాసరావు, జిల్లా వాలీబాల్ అసోసియేషన్ చైర్మన్, మాజీ ఎంపీపీ గొర్రపల్లి శివ, మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, ప్రముఖ పారిశ్రామికవేత్త ముర్కూరు నాని, కొత్తవలస సిఐ వి చంద్రశేఖర్ తదితరుల చేతుల మీదుగా పోటీలను ప్రారంభించారు. ముందుగా క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. కొత్తవలస వాలీబాల్ అసోసియేషన్ ప్రతినిధులు గవర సూరిబాబు, కె కృష్ణంరాజు, ఎల్జిఎన్ కుమార్, బాలా, పాల్తెడ్డి శ్రీను, శేఖర్ తదితరుల పర్యవేక్షణలో నిర్వహిస్తున్న ఈ పోటీలకు గాను జిల్లాలోని వివిధ మండలాల నుంచి మొత్తం 16 జట్లు హాజరైనట్లు శారడా హెచ్ఆర్ ప్రతినిధులు సన్యాసరావు, శంకర్లు తెలిపారు. గరివిడి, వంగార, కొత్త వలస, గంట్యాడ, విజయనగరం, అక్కవరపుకోట, శృంగవరపుకోట, జామి, రేగిడి, ఆముదాల వలస, మెరకముడిదాం, భోగాపురం, నెల్లిమర్ల, బాడంగి మండలాల నుంచి పోటీల్లో పాల్గొన్న ప్రతి టీముకు రెండు వాలీబాల్స్, ఓ నెట్తో పాటు ప్రతి క్రీడాకారుడికి టీషర్ట్ను అందజేశామన్నారు. 3 రోజుల పాటు జరిగే పోటీల్లో ఫైనల్స్లో గెలిచే విజేతలకు ప్రథమ బహుమతిగా 1,25,000 రూపాయలు, ద్వితీయ బహుమతిగా 60,000 రూపాయలు, తృతీయ బహుమతిగా 30,000 రూపాయలు, నాలుగవ బహుమతిగా 25,000 రూపాయలు అందజేస్తామని వెల్లడించారు. కార్యక్రమంలో పరిశ్రమ ప్రతినిధులు సూర్యభాస్కర్, సర్పంచులు పీతల కృష్ణ, మదీనా అప్పలరమణ, నాయకులు పి సూరిబాబు, పిఎస్ఎన్ పాత్రుడు, వాలీబాల్ క్రీడాకారులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.